ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ 21, 22, 23 తేదీల్లో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. కుంభరాశివారు నిజంగా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ 3 రోజుల్లో కూడా మీకు మంచి శుభవార్తలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారికి జూన్ నెల 21, 22, 23 తేదీల్లో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ 3 రోజుల్లో మీకు రెండు మంచి శుభవార్తలు అయితే రాబోతున్నాయి. ఈ తేదీల్లో మీకు ఏం జరుగుతుందో తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. అస్సలు ఈ 3 రోజుల్లో మీకు ఎలా ఉంటుంది అనే పూర్తి వివరాలు ఈరోజు మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఓం శ్రీ దుర్గాయే నమః అని కామెంట్ చేయండి. ముఖ్యంగా కుంభరాశి గురించి చెప్పాలంటే వీరు చూసేందుకు చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. సున్నితమైనటువంటి మనస్సు కలిగ ఉంటారు. పట్టుదల, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఇక వీరు ఎవరిని కూడా మోసం చేయరు. కాని వీరు మాత్రం ఇతరుల వలన మోసపోయే అవకాశాలు ఉంటాయా? అయినా కూడా ఏంటంటే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. చిన్న చిన్న విషయాలను కూడా చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక చిన్నప్పటి నుంచి కూడా కష్టాలను, బాధలను ఎదుర్కొని వచ్చారు. ఇక ఈ రాశి వారికి ఈ 3 రోజుల్లో కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అదృష్టం అనేది వీరి వెంటే ఉంటుంది. మంచి శుభవార్తలను వింటారు. అయితే ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అయితే వీరికి వస్తాయి. ఆగపోయినటువంటి పనులు కూడా త్వరలోనే పూర్తవుతాయి. ఇక వీరి తెలివితేటలతో డబ్బు బాగా సంపాదిస్తారు. ఇక ఈ రాశి వారికి చాలా ఎక్కువగా తెలివితేటలతో పాటు చురుకుధనం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి పుష్కలంగా ఉంటుంది. ఈ 3 రోజుల్లో కూడా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మంచి పేరు, ప్రతిష్ట లభిస్తాయి. దానివల్ల వీరికి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగపోతాయి. అలాగే శని భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా వీరికి లభించబోతున్నాయి. ఈ 3 రోజుల్లో కూడా మీలో చురుకుదనం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. మాటల్లో గొప్పదనం ఉంటుంది. కొత్త ఆలోచనలతో ముందుకు సాగబోతున్నారు. సమాజంలో కూడా మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలను కూడా తీసుకుంటారు. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగపోతాయి. జీవితమనేది మీకు కొత్తగా కనిపిస్తుంది. ఇక విద్యార్థులకైతే కూడా మంచి అవకాశాలు ఉంటాయి. దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది అతి త్వరలోనే నెరవేరుతుంది. ఇక అలాగే ఈ రాశివారికంటే వీరికి ఉన్నటువంటి చిన్నపాటి అడ్డంకులు కూడా దైవబలం చేత తొలగపోతాయని చెప్పుకోవాలి. వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం చాలా గొప్పగా జరగబోతుంది. ఎలాంటి ఆటంకాలు అనేది ఈ 3 రోజుల్లో కూడా మీకు ఎక్కడ కూడా కనిపించడం లేదు. అలాగే ఈ రాశి వారికి పూర్వీకుల బలం కూడా ఎక్కువగా తోడవ్వడం వల్ల దానివల్ల వీరికి బాగా కలిసివస్తుందన్నమాట.
పితృదోషాలు కూడా ఎక్కడ కనిపించడం లేదు. కాబట్టి మీకు ఎప్పుడైనా కాని పితృదోషాలు కనుక ఉన్నాయని అనిపిస్తే మీ మనస్సు కుదురుగా ఉండదండి. ఏ పని కూడా సజావుగా సాగదు. చాలా బద్ధకంగా ఉంటారు. ఏ పనిపైన కూడా ఫోకస్ చేయరు. వీటన్నిటిని కూడా కొన్ని కొన్ని పితృదోష కారణాలు కూడా ఉంటాయి. అయితే అమావాస్య రోజున మీరు ఏదైనా తర్పణాలు విడవడం కానీ కాకికి అన్నం పెట్టడం కానీ ఇటువంటివి చేసుకోవడం వల్ల పితృదోషాల నుండి బయటపడతారు. అలాగే దూరమైనటువంటి కొన్ని బంధాలు కూడా దగ్గరవుతారు. అలాగే ఎన్నో మంచి శుభవార్తలు వింటారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. 3 రోజుల్లో మీకు ఏవైనా అవకాశాలు వస్తే వాటిని విడిచిపెట్టుకోకుండా అవకాశాలని అందిపుచ్చుకునేలాగా ప్రయత్నించండి. దానివల్ల మంచి లాభాలు కూడా మీకు వస్తాయి. గ్రహబలం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి చాలా దయ గుణం ఉంటుంది. మంచి వ్యక్తిత్వాన్ని కలిగ ఉంటారు. ముఖంలో చాలా గొప్ప తేజస్సు ఉంటుంది. అలాగే నిస్వార్థమైనటువంటి మంచి మనస్సుతో ఎవరికైనా కానీ సహాయం చేయడానికి వీరికి బాగా ఇష్టం అన్నమాట. ఆ సహాయం చేయడం కూడా ఎవరికీ కూడా చెప్పుకోరు. అంతేకాకుండా డబ్బు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు, పొదుపుగా ఉంటారు. ఇలా ఎక్కడ కూడా ఖర్చు పెట్టాలనేది వీరికి బాగా తెలుసు. అనవసరమైనటువంటి ఖర్చులు అనేవి అస్సలు చేయరు. స్వార్థం అనేది కూడా వీరికి కొంచెం ఎక్కువగా ఉంటుంది. స్వార్థం అనేది లేకపోతే మనిషి బతకలేడు కాబట్టి స్వార్థం కూడా ఈ రాశి వారికి ఎక్కువే. ఇక ఈ రాశి వారికి 3 రోజుల్లో కాలం కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ప్రకృతి వీరికి అండగా ఉంటుందని ఊహించినటువంటి ధనలాభం అయితే కలగబోతుందని చెప్పుకోవాలి. అనుకూలమైనటువంటి జీవితం లభిస్తుంది. నచ్చిన వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. కానీ వీరిని మోసం చేసిన వారిని మాత్రం అస్సలు పట్టించుకోరు. అస్సలు వారిని ఇక దగ్గరికి కూడా రానివ్వరు. ఎంత ప్రేమను చూపిస్తారో వీరిని ఏదైనా కాని వీరి జోలికి వస్తే మాత్రం అంతే తిరిగ కోపాన్ని ప్రదర్శిస్తారు. చాలా విధాలుగా వీరికి ఏంటంటే అనుకూలమైనటువంటి రోజులు ఉన్నప్పటికీ కూడా ఈ రాశివారి యొక్క గ్రహస్థితుల యొక్క మార్పుల యొక్క ప్రభావం వీరిపై చాలా ఎక్కువగా పడి అష్టకష్టాలను గురవైనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే వీరికి ఈ 3 రోజుల్లో కూడా చాలా బాగుంటుంది. సంతానం కలుగుతుంది. ఇష్టమైనటువంటి పనిని మాత్రమే చేస్తారు. ఇష్టం లేనటువంటి పనిని అస్సలు ఇంట్రెస్ట్గా కూడా చేయరు. అలాగే 3 రోజుల్లో మీకు వచ్చేటువంటి ఫలితాలు కూడా అధికంగా ఉంటాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. రాబోయే రోజుల్లో ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ 3 రోజులు కూడా మీరు పరమేశ్వరుడు గుడికి వెళ్లి చక్కగా 11 ప్రదక్షిణలు చేసుకుని దేవాలయాల్లో వీలుంటే అభిషేకం చేయించుకోవడం లాంటివి చేసుకోండి. ఇక మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. ఐశ్వర్య ప్రదాత కాబట్టి పరమేశ్వరుడు చక్కగా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే ఈ 3 రోజులు కూడా మీరు చేయకూడనటువంటి పనులు ఏంటంటే మీ మాట తీరులో కొంచెం జాగ్రత్త వహించాలి. కోపాన్ని అస్సలు ప్రదర్శించకండి. అనవసరమైన చోట ఎక్కువగా మాట్లాడకండి. దానివల్ల కొన్ని సమస్యలు కొన్ని తెచ్చుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ రాశి వారికి 3 రోజుల్లో లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరిగేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మిగతా రోజుల్లో తిరగదని కాదు, 3 రోజుల్లో చక్కగా అనుకూలంగా ఉంది కాబట్టి ఇంటిని చక్కగా శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో గొడవలు పడకండి. ఇల్లు శుభ్రంగా లేకపోయినా ఇంట్లో గొడవలు పడిన అమ్మవారు బయట నుండి వెళ్ళిపోతుందని అంటారు. కాబట్టి నోటికి వచ్చినటువంటి పదాజలాన్ని ఇంట్లో ప్రదర్శించకండి. ఇల్లు ప్రధానం కాబట్టి ఇంట్లో చక్కగా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పరుచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంట్లో ప్రశాంతంగా అలాగే చక్కగా పూజగది అంతా కూడా శుభ్రంగా ఉంచుకోవడం, ఇటువంటివన్నీ చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క ఆగమనం జరుగుతుంది. అలా లక్ష్మీదేవి యొక్క ఆగమనం జరగడం వల్ల ఇల్లంతా కూడా చక్కగా ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రని పుష్పాలతో ఇంట్లో సుగంధభరితమైన వాసన రావడం అమ్మవారికి ఇలాంటివి ఇష్టమన్నమాట. అలాగే ప్రశాంతంగా మన పని మనం చేసుకుంటూ ప్రశాంతమైన మనస్సుతో అందరం కూడా బాగుండాలి. ఇటువంటివి చేయడం వలన అమ్మవారు ఎంతో ఇష్టంగా తిష్టవేసుకుని కూర్చుంటుంది. అలాగే ఉదయం సాయంత్రం దీపాన్ని వెలించుకోవడం, ఇంట్లో చక్కగా ఏదైనా బెల్లం ముక్క నైవేద్యం పెట్టినా పర్వాలేదు. పంచపక్ష పరిమాణం పెట్టమని చెప్పి ఏ దేవుడు కూడా అడగడు. ఇంట్లో దీపం పెట్టుకున్నా చాలు. మీ జీవితంలో ఇటువంటి సమస్యలు ఎన్ని ఉన్నా తొలగపోతాయి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తొలగపోతాయి. ముఖ్యంగా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైనా ఉంటే పూర్తిగా తొలగపోతాయి. ఎటువంటి లోటు ఉండదు. అదృష్టం మీ వెంట ఉంటుంది. మీ జీవితం కూడా పూర్తిగా మారిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇంత పెద్ద మంచి అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి. మిగతా రోజుల్లో కూడా ఇలా ఉండడానికి ప్రయత్నించండి. ఇక వివాహానికి విషయానికి వస్తే అందమైనటువంటి అమ్మాయిలు మీరు ఎక్కువగా ఇష్టపడతారు. అమ్మాయిలు అయితే అందమైనటువంటి అబ్బాయిలను ఇష్టపడతారు. ఇది మనస్సులో చాలా గొప్ప ప్రేమగా ఉంటుంది. దాన్ని బయట అస్సలు చూపించరు. అత్యాశ కూడా వీరికి ఎక్కువ ఉంటుంది. కానీ ఏంటంటే ఉన్న దాంట్లోనే తృప్తి పడతారు. ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటారు. అదే వీరికి ఉన్నటువంటి మంచి లక్షణం. అనవసరమైనటువంటి విషయాలను అసలు మాట్లాడకూడదు. అసలు దానికోసం టైంను కూడా స్పెండ్ చేయరు, ఎక్కువగా వేస్ట్ చేసుకోరు. వీరు టైంని ఎప్పుడూ ఏదో విధంగా పని చేసుకుంటూ ఉంటారు. అనేక మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అది సర్వసాధారణం. ఏ మనిషికైనా డబ్బును సంపాదించాలని చెప్పి అనుకుంటారు. కాబట్టి ఈ రాశివారు కూడా ఏంటంటే మంచి మార్గాల ద్వారానే డబ్బు సంపాదించాలి అనుకుంటారు. ఇక వీరికి విమర్శించే వాళ్లంటే అస్సలు నచ్చదు. దానివల్ల వీరికి విపరీతమైనటువంటి కోపం కూడా వస్తుంది. ఇక చుట్టూ ఉన్న వారితో కూడా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే శత్రువు విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది మిమ్మల్ని హాని కలిగించడానికి ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా ఎం అలాగే ఆర్ అనే అక్షరం పేరు ఉన్నటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది.
వచ్చే అదృష్టం కూడా రాకుండా చేసినటువంటి కొంతమంది వ్యక్తులు మన చుట్టూ ఉంటారు కాబట్టి అటువంటి వారిని జాగ్రత్తగా పరిశీలించండి. మిమ్మల్ని కిందకు తొక్కాలని కొంతమంది చూస్తూ ఉంటారు. మీరు గొప్పగా బ్రతుకుతూ ఉంటే అస్సలు ఓర్చుకోలేని వారు కూడా మీ చుట్టూ ఉంటారు కాబట్టి అందరితో కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక మీ బంధువులతో సంబంధాలు కూడా బలపడతాయి. కుటుంబంలో ప్రేమనురాగాలు పెరుగుతాయి. ఇక ఈ 3 రోజుల్లో ఈ రాశి వారికి చిన్న చిన్న ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆరోగ్యపరంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే కనుక సోమవారం కానీ శుక్రవారం కానీ మొదలు పెట్టడం మంచిది. జూన్ 21వ తేదీ మీకు ఈరోజు సూర్యోదయముతోనే జీవితంలో కూడా ఒక కొత్త అధ్యాయం ప్రారంభిస్తున్నట్లుగానే ఉండబోతుంది. మొదటగా సమాజంలో గుర్తింపు పొందడం అనేది మాత్రమే కాకుండా మీరు వాస్తవంగా గుర్తింపు పొందుతారు. మీకు తిరిగి వచ్చిన పని లేదా గతంలో మీరు చేసిన సేవ నేటితో పబ్లిక్గా గుర్తింపు అందుతుంది. ఇది మీ ఆత్మవిశ్వాసానికి ఒక పెద్ద అనుభవం అవుతుంది. అలాగే ఈ రోజు మీ ఆత్మవిశ్వాసం స్వయంగా పెరుగుతుంది. మీరు ముందుకు అడుగు వేయగల ధైర్యం ఉండిపోతుంది. ఈ క్రమంలో తీసుకునే నిర్ణయాలు సూటిగా, స్పష్టంగా, ఫలవంతంగా ఉంటాయి. దానివల్ల మీరు ఆశించిన ధన లాభాలు పొందడం మొదలవుతుంది. ఈ రోజు మీ కోరికలు అన్నీ డబ్బు, శాంతి, ప్రతిష్ట అన్నీ నెరవేరబోతున్నాయి. పాత సమస్యలు, బాధలు, అనారోగ్యాలు అప్పుడు గుర్తుండబెట్ తుకోవాల్సినవే కావు. ఎన్నో కష్టాలని మీరు చెరిపివేసినట్లే ఈ రోజు అంతా మాయమవుతుంది. మీరు విద్యార్థి అయితే ఒక ముఖ్యమైన అవకాశం ఈ రోజు మీకు అందివస్తుంది. పరీక్షలో వచ్చిన మార్కులు లేదా కొత్త కోర్సు అవకాశం ఏదైనా నిజంగానే మీరు ఎదురు చూసినవి ఇప్పుడు సిద్ధమవుతాయి. ఇక వ్యాపారంలో ఉన్నట్లయితే ఈ రోజు మీరు మొదలుపెట్టే మొట్టమొదటి నిర్ణయం రాశివారికి అనుకూలమైన మార్గాలు తెరుస్తుంది. బాధలు, ఆటంకాలు చాలాయన్నా ఈ రోజు అవి అన్నీ తగ్గిపోతాయి. మీ వ్యాపారం ఎవరిదో మద్దతుతో లేదా స్వయంగా అభివృద్ధి చెందుతుంది. ఇంకా ఈ రోజు పూర్వీకుల బలం మీతో ఉంటుంది. మీకు అస్సలు పితృదోషం అనిపించకండి. అమావాస్య రోజున మీరు చేసిన తర్పణాలు, అన్నం నైవేద్యాలు అంతా శుద్ధిగా మేనకత్త చేస్తుంది. ఇందువల్ల ప్రకృతి, దైవబలం ఈ 3 రోజుల్లోనే స్పష్టంగా అనుగ్రహంగా ఉంటాయి. అలాగే లోపాలు, డబ్బు సమస్యలు అన్నీ ఈ రోజు పూర్తిగా మాయమవుతాయి. మీ మనస్సులో మిగిలి ఉన్న ఎటువంటి భయం లేకుండా ఆనందంగా, కొత్త ఆశలతో మీరు ముందుకు పరుగుతీస్తారు. ఈ రోజు ప్రత్యేకంగా మీరు చేయాల్సింది, ఉదయం లేదా సాయంత్రం దీపాన్ని వెలిగించండి. ఎర్ర పుష్పాలతో సుగంధముండే విధంగా ఇంటిని అలంకరించండి. 11 ప్రదక్షిణలు చేయండి లేదా చిన్న అభిషేక దేవాలయాలలో చేయిస్తే మరింత శుభం జరుగుతుంది. జూన్ 22న ఉదయం నుంచే అంతా శుభంగా మొదలవుతుంది. మనసు లోపల శాంతి నెలకొంటుంది. జీవితాన్ని కొత్త కోణంలో చూసే విధంగా మారుతుంది. గతంలో చేసిన మంచి పనులకు ఫలితం వచ్చే రోజుగా చెప్పవచ్చు. ఎవరూ ఊహించని చోట నుండి సంతోషకరమైన వార్తలు వింటారు. మీ పేరును గౌరవంగా మాట్లాడే సందర్భాలు వస్తాయి. ఎన్నాళ్లుగానో ఆగపోయిన పని తిరిగ మొదలవుతుంది. ప్రయత్నించిన దానికి అద్భుతమైన ఫలితం లభిస్తుంది. ఎటువంటి ఆటంకం లేకుండా పనులు సాఫీగా పూర్తవుతాయి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో అనుకున్న దానికంటే ఎక్కువ లాభం వస్తుంది. ఒకింత ఆర్థిక ఒత్తిడి నుంచి బయటపడతారని చెప్పుకోవచ్చు.
ఊపిరి పీల్చుకున్నట్టు ఉంటుంది. ఇంట్లోని పెద్దల సహకారం పొందుతారు. అనుబంధాలు బలపడతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ మరింత పెరుగుతుంది. దూరంగా ఉన్నవారు సడెంగా కలుసుకునే అవకాశం ఉంటుంది. గతం నుంచి ఉన్న మనస్పర్ధలు పరిష్కారమవుతాయి. ఇంట్లో చిన్నపాటి శుభకార్య చర్చలు జరగవచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి మంచి అవకాశాలు కనిపిస్తాయి. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. చిన్న ప్రయాణాలు లాభకరంగా ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పనిపై మంచి గుర్తింపు లభిస్తుంది. ఉన్నతాధికారుల ప్రోత్సాహం పొందుతారు. ప్రమోషన్ విషయంలో మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. విద్యార్థులకు ఈ రోజు స్తబ్దత కలిగించే స్థితి ఉంటుంది. మనస్సు ఏకాగ్రత పెరుగుతుంది. చదువుపై ఆసక్తి పెరుగుతుంది. తల్లిదండ్రుల ప్రశంసలు లభిస్తాయి. పరీక్షలలో మంచి ఫలితాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ప్రేమలో ఉన్నవారికి ఒక మంచి విషయమేమంటే ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. సంబంధం బలపడుతుంది. కొన్ని కుటుంబాల నుంచి అంగీకారం కూడా లభించవచ్చు. కొన్ని సంఘర్షణలు ఉన్నా కూడా ఈరోజు పరిష్కార మార్గాలు కనిపిస్తాయి. శత్రువుల నుంచి దూరంగా ఉండండి. ఎవరి మాటల వల్ల అయినా మనస్సు బాధపడే అవకాశముంది. ముఖ్యంగా మా, రా అనే అక్షరాలతో ఉన్నవారితో జాగ్రత్తగా ఉండాలి. వీరి వల్ల వచ్చిన చిన్న మాటలే పెద్ద సమస్యలు కావచ్చు. దూరంగా ఉండడం మంచిది. ఆరోగ్యపరంగా ఇది ఒక సాఫీగా ఉండే రోజు. అలసట తగ్గుతుంది. పాత సమస్యలు మెల్లగా తగ్గుతాయి. ఒత్తిడిని నియంత్రించగలుగుతారు. శాంతిగా విశ్రాంతి లభిస్తుంది. మంచి నిద్ర, మంచి ఆహారంతో శరీరానికి కొత్త శక్తి వస్తుంది. ఈ రోజు ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని 108 సార్లు జపించండి. సాయంత్రం ఇంట్లో దీపం వెలిగించి ఏదైనా నైవేద్యం పెట్టండి. ఇంటిని శుభ్రంగా ఉంచండి. మనస్సులోని కోపం, ద్వేషం అన్నీ వదిలిపెట్టండి. మంచి ఆలోచనలతో శాంతిగా వ్యవహరించండి. అనుకూలమైన శుభ ఫలితాలు మీకు లభిస్తాయి. ఈ రోజు మీరు చేసే ప్రతి మంచి పని మీకు అదృష్టాన్ని తీసుకురావచ్చు. జూన్ 23న ఉదయం నుండి శుభప్రదమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇంటి చుట్టూ ప్రశాంతత కనిపిస్తుంది. అనుకున్న పనులన్నీ సాఫీగా సాగుతాయి. దూరంగా ఉన్నవారి నుంచి సంతోషకరమైన వార్తలు అందుతాయి. అనుకోని విధంగా మీ అభిప్రాయానికి గౌరవం లభిస్తుంది. ఇన్నాళ్లుగా ఎదురుచూస్తున్న పని విషయంలో మంచి పరిణామం జరుగుతుంది. కొంతకాలంగా ఆగపోయిన లావాదేవీలు తిరిగే మొదలవుతాయి. డబ్బు వచ్చే మార్గాలు అనుకోకుండా ఏర్పడతాయి. గతంలో పెట్టిన పొదుపు ఇప్పుడు ఉపయోగపడుతుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో పెద్దల ఆరోగ్యం మెరుగవుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా సమయం గడుస్తుంది. ఒకరినొకరు అర్థం చేసుకునే మంచి పరిస్థితి ఏర్పడుతుంది. ఒక చిన్న శుభకార్యం గురించి మాట్లాడుకోవచ్చు. కుటుంబంలో కలహాలు ఉన్నా కూడా అవి తేలికగా పరిష్కారమవుతాయి. ప్రేమలో ఉన్నవారికి మంచి సంభాషణ జరుగుతుంది. గాఢమైన అనుబంధం మరింత బలపడుతుంది. గతంలో వచ్చిన మనస్పర్ధలు తొలగపోతాయి. ఒకరినొకరు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. ప్రేమలో నమ్మకానికి కొత్త పునాది పడుతుంది. విద్యార్థులకు ఒక గొప్ప సానుకూలత కనిపిస్తుంది. చదువులో ముందుకు సాగేందుకు మంచి అవకాశాలు కనిపిస్తాయి. గురువుల ప్రశంసలు లభిస్తాయి. పరీక్షల ఫలితాలు మెరుగ్గా ఉంటాయి. దూర విద్యార్థులకు సహాయం లభించే అవకాశముంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఒక మంచి పరిణామం జరుగుతుంది. ఉన్నతస్థాయి వ్యక్తుల నుండి అభినందనలు లభిస్తాయి. కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. అది ఒత్తిడిగా కాకుండా గౌరవంగా అనిపిస్తుంది. కార్యాలయంలో మంచి పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారవేత్తలకు నూతన ఒప్పందాలు వచ్చేందుకు అవకాశముంది. పాత డబ్బు తిరిగి రావచ్చు. వినియోగదారుల విశ్వాసం పెరుగుతుంది. మార్కెట్లో మీ స్థానం మెరుగవుతుంది. లాభాలు కూడా అంచనాలకు మించిన స్థాయిలో ఉంటాయి. ఆరోగ్యపరంగా చూస్తే శరీరం తేలికగా ఉంటుంది. అలసట లేకుండా పనిచేయగలుగుతారు. గతంలో ఉండే చిన్న ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ఆహారపు అలవాట్లపై నియంత్రణ వస్తుంది. మానసికంగా ఆనందంగా, శారీరకంగా చురుకుగా ఉంటారు. ఈ రోజు మీరు ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః అని 21 సార్లు జపించండి. ఇంట్లో కొంచెం కుంకుమ, పసుపుతో పూజ చేయండి. ఇంటిని శుభ్రంగా ఉంచండి. ఎవరి పట్ల అయినా కఠినంగా మాట్లాడకండి. మీ మాటల వలన ఇతరులకు నష్టం జరగకూడదు. ఎందుకంటే ఈ రోజు మీరు మాట్లాడే ఒక్కో మాట శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ రోజు మీరు చేసే మంచి పని మీ జీవితాన్ని ఆశ్చర్యంగా మార్చే స్థాయికి తీసుకెళ్లే అవకాశముంది. కాబట్టి ప్రతి విషయాన్ని బాధ్యతగా, ఆనందంగా స్వీకరించండి. వీడియో నచ్చితే లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. నమస్తే. శ్రీ మాత్రే నమః.